చేసిన తర్వాత నిర్ణయం తీసుకుందామని ఎంక్వైరీ చేశారు. బహుశా మీ ఇంటికి కూడా వచ్చి ఉంటారు. ఆ ఎంక్వైరీ చేస్తే రాష్ట్రం మొత్తం మీద ఈ ఆర్డర్ కింద కట్టినటువంటి ఇండ్ల సంఖ్య 11,000 రాష్ట్రం మొత్తంలో. మన కాన్స్టిట్యూన్సీలో కట్టిన వారి సంఖ్య 1000. ఊరికి 5, 10, 30, 40 కట్టుకున్నారు. ఈ విషయం మళ్ళీ మంత్రి గారు తీసుకొస్తే అవును నాకు వచ్చిందన్నా, నేను రిపోర్ట్ తెప్పించుకున్నా, ఎంక్వైరీ చేసినాం. ఆయన కాన్స్టిట్యున్సీలో కూడా పాలేరులో కూడా 100 కట్టారట ఆయన సొంత కాన్స్టిట్యున్సీ. అన్ని నియోజకవర్గాలు 5, 10 వందలు ఉన్నాయి, మీ దగ్గర కొద్దిగా ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఇది నేను ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపిస్తున్నా. ముఖ్యమంత్రి గారు సంతకం అయిపోతే ఈ 3 లక్షల ఇళ్లను 5 లక్షల కింద మారుస్తారు. ఆనాడు 3 లక్షలనే పేరుతో ఇచ్చినటువంటి ఇల్లు 6 పిల్లలు పోసినావు కదా, 6, 9. కాబట్టి నీకు ఇదే 3 లక్షల కాగితాన్ని ముఖ్యమంత్రి గారు సంతకమైన వెంటనే ఇవన్నిటికి 5 లక్షలు. తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల్లో మంజూరు లేకుండా కట్టుకున్నారు అనుకుందాం. సెక్రటరీ గారు ముగ్గు పోసినప్పుడు ఫోటో తీస్తాడు, బేస్మెంట్ కట్టినాక ఫోటో తీస్తాడు, అటువంటి వారికి పేమెంట్ వస్తుంది. కానీ ఆయనకు తెలియకుండా కట్టుకున్నటువంటి వారికి పేమెంట్ రాదు. నెంబర్ 3, ఎవరైనా ఇల్లు పెద్ద కట్టుకున్నారు, తెలుసో తెలియక పెద్ద కట్టుకున్నారు, 400 అయ్యా నాకు తెలియదు, 600 కంటే ఎక్క కట్టుకున్నా నేను 600కే స్లాబ్ వేసుకుంటా, మిగతా ఎక్క కట్టి వదిలిపెడతా అని ఈ సెక్రటరీ గారికి ఉత్తరం రాసిస్తే ఈ 600 మట్టుకే పేమెంట్కు డబ్బు పేమెంట్ కూడా జరుగుతుంది. ఇది హౌసింగ్ చెందినటువంటి సమస్య. ఎవ్వరికేమీ గాబరపడాల్సిన అవసరం లేదు. మీరిప్పుడు తండ్రి కొడుకులు ఉన్నారు, ఇంతకు అంజావకు అడిగిన ఇద్దరు కొడుకులు ఉన్నారు, తల్లి ఉంది, ఇద్దరు కొడుకుల పెళ్లిళ్ళు కాలేదు. సరే పెళ్లి కాలేదు కాబట్టి ఇలా ఒక ఇల్లు కట్టుకుంటూ ఉంటున్నారు. రేపు కొడుకు పెళ్లి అయింది, ఇంకో కొడుకు పెళ్లి అయింది, ఒక్క ఇంట్లో ఉండలేరు. భార్య పిల్లలు వస్తారు, పిల్లలు అయితే ఉండలేరు. అడిగిన ఇంకా జాగున్నారా బాబు అంటే ఉన్నది సార్ అన్నారు. మళ్ళీ జాగుంటే ఇది ఇండ్ల మంజూరు అనేది ఒకనాటితో ఆగేది కాదు. ఇది ఈ సంవత్సరం కొడుకు తండ్రి ఒక దగ్గర ఉన్నారు, వచ్చే సంవత్సరం కొడుకు వేరే పడతాడు. ఇలా తండ్రికి ఇచ్చినామంటే ఆ తండ్రికి ఇచ్చి తండ్రికి అయిపోయింది, కొడుకు వేరే పడ్డాడు, ఆయన భార్య వచ్చింది, పిల్లలైన ఆయన కావాలి. అంటే ఇండ్ల విషయం అనేది ఒక్కనాడుతో ఆగేటువంటి కోరిక కాదు, ఇది నిరంతరం ప్రతిరోజు జరిగేటువంటి కార్యక్రమం. ప్రభుత్వం కూడా సంవత్సరానికి ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీకి 11,000 ఇల్లు అప్పుడు కట్టినాం, ఇప్పుడు 3,500 ఇచ్చారు. ఈ మార్చిలో మళ్ళీ 3,500 వస్తాయి నాకు. కాబట్టి ఇండ్ల విషయంలో కొంత భయపడాల్సిన అవసరం లేదు. దయచేసి గ్రామ పెద్దలకు అందరూ చెప్తున్నా, లేదు ఆ పార్టీ ఈ పార్టీ ఏ పేట అందరు మనోళ్ళే. ఏ ఒక్క పేదవారు కూడా జాగలు ఉన్నవారు మిగిలిపోకుండా చూసుకోండి. మీరు ఇంకా 5 పంపిస్తారా, 10 పంపిస్తారా, 50 పంపిస్తారా, ఆ పేరు పంపించండి సెక్రటరీ గారి ద్వారా. ఇందిరమ్మ కమిటీ సంతకం పెట్టి నేను కలెక్టర్ గారు చెప్తాను, ఆ మంత్రి గారు చెప్పి ఆ వచ్చినటువంటి కొత్త ఇండ్లు కూడా ఎవరికైతే పంపిస్తారో అందరు మంజూరు చేస్తారు. ఇది సంగతి. ఇక రెండవది అయితే అది ఒకటే ఉన్నది, దాంట్లో కూడా అడిగినాను, దానికి అడిగినా కానీ ఇంకా అది పరిష్కారం కాలే, ఒప్పుకోలే. అయితే ఇంకోటి ఒకటి ఒప్పుకున్నారు. ఎట్లా ఒప్పుకున్నారంటే, ఇప్పుడు మీకు స్థలం లేదు, ఒక్క ఇల్లు కూడా పడతలేదు, ఒక్క ఇల్లు పట్టడానికి కూడా జాగలేదు, 6 పిల్లలు తవ్వటానికి కూడా జాగలేదు, 4 పిల్లలు వచ్చినాయి. నీకు వెసులుబాటు ఏమి ఇచ్చారు? 400 స్క్వేర్ ఫీట్ కట్టాలంటే జాగ పడతలేదు కాబట్టి నువ్వు కింద వేసుకో పైన వేసుకో, ఒక్కొనికి ఒక్కొక్కరికి. కానీ నేను అన్నదమ్ములు కూడా ఏమన్నా బజారు పండుకోవాలంటే అది ఒప్పుకోలే, కానీ ఇట్లా ఒప్పుకున్నారు. అది కూడా ఒప్పుతారేమో తర్వాత ప్రయత్నం ఉన్నది, అది కూడా ఉన్నది. అది వస్తే ఇంకేమైతే ఇద్దరు అన్నదమ్ములు ఒక జాలని అవుతారు. ఇప్పుడు అంజావ దగ్గర అదే వచ్చింది, ఇప్పుడు అంజావ కట్టింది, ఆ కొడుకు పెళ్ళైంది అనుకో, పైన కట్టుకుంటే ఇద్దరికి అయిపోతుంది, ఒకటే జాగాలో ఇద్దరికి అయిపోతుంది. ఉన్నారు చాలా, అన్ని గ్రామాలు ఉన్నారు బుజ్జి, అన్ని గ్రామాలు ఉన్నారు. ఈ సమస్య అన్ని గ్రామాలు ఉన్నది. ఇందిరమ్మ ఇల్లు కట్టేటప్పుడు ఈ నిబంధన లేదు. ఇందిరమ్మ ఇల్లు కట్టేటప్పుడు అది కింద మీద కట్టింది, ఆ ప్రాబ్లం లేకుండే అప్పుడు అట్ట కట్టారు. ఇక తర్వాత ఇంతకుముందు గ్రామానికి చెందినటువంటి ప్రెస్ వారు ఇక్కడ ఉన్నారు. అప్పుడు 6 7 ఇప్పుడు 2 చేయలేదు. ఇంతకుముందు మన అరుణ్ అన్న చెప్పినట్టుగా అరుణ్ గారికి వచ్చాడు కదా నేను, సార్ ఇట్లా మాకు రోడ్డు కావాలి సార్ లింగంపల్లి, మీకు కూడా తెలుసు అంటే నాకు తెలుసు, రాయకూరికి వెళ్ళి అటు బీటీ రోడ్ వేయించిన, అటు బ్రిడ్జ్ కట్టించిన, మీకు రాణంపల్లికి వెళ్ళి లింగంపల్లి శివారు పోవటానికి రోడ్డు కావాలి, నా దృష్టిలో కూడా ఉంది, ఇది తప్పనిసరి చేయిస్తాను, వారం 10 రోజులు మీకు ఆర్డర్ ఇప్పిస్తానని చెప్పాను. అరుణ్ నాకు అడిగిన తర్వాత వెంటనే అధికారులు చెప్పి అరుణ్ ఫోన్ చేయి, ఎన్ని కిలోమీటర్ ఉంది, ఎంత కావాలని అని చెప్తాడు, దాని ప్రకారం ఎస్టిమేట్ చేసి శాంక్షన్ పెట్టమని చెప్తే శాంక్షన్ పెట్టారు. ఆ విధంగా మనకు ఇండ్ల శాంక్షన్ కూడా వచ్చింది. తర్వాత మన రుద్రూరు మండలంలో ఇంకా కొన్ని గ్రామాలకు కూడా శాంక్షన్ ఉన్నాయి, అది కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. చిక్కడపల్లి క్యాంప్ నుంచి చిక్కడపల్లి గ్రామానికి లోపలికి పోతానికి బీటీ రోడ్డు బ్యాలెన్స్ 30 లక్షలు ఉంది. రాయకూరు క్యాంపులో సీసీ రోడ్డు 15 లక్షలు. రుద్రూరు గ్రామంలో పాత సీసీ రోడ్డు ఉంది, అది స్కూల్ కాడికి వెళ్ళి ఆర్అండ్బి రోడ్ వరకు గ్రామ పంచాయతీ నుంచి 50 లక్షల శాంక్షన్ ఉంది. అక్బర్ నగర్లో మిగిలిపోయినటువంటి సీసీ రోడ్డుకు 20 లక్షల శాంక్షన్ ఉంది. ఇది ఆల్రెడీ జీవో వచ్చింది, టెండర్ కూడా అయినాయి. ఇంకా వేరే వేరే కింద కూడా శాంక్షన్స్ చాలా వచ్చినాయి.